Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువాడు వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యంలో అడుగుడి మీకు ఇయ్యబడును అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమేనండి, వాక్యము కూడా వాక్యము ఎన్నడూ కూడా నిరర్ధకమైనది కాదు. అందుకనే దేవుని వాక్యం అంటుంది, అడుగుడి మీకు ఇయ్యబడును. ఎవరిని అడగాలి? నా దేవుని బిడ్డలారా, ఒకవేళ మనుషులను అడిగితే మరి ఆ కార్యం ఏమైనా సఫలమవుతుందా? లేకపోతే పర్వతాలని, లేకపోతే కొండలను, చెట్లను, పుట్టలను, లేకపోతే దే ఏది మరి దేనిని అడగాల, ఏమని అడగాలి అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, సర్వాధికారి అయినటువంటి మన ప్రభువు, సర్వాంతర్యమైనటువంటి మన దేవుడు మన ప్రార్థనను ఆలకించేవాడు కనుక మనము అడగవలసింది మనుషుణ్ణి కాదు, కానీ మనం అడగవలసింది మన ప్రభువైన యేసుక్రీస్తుని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, అడగండి మీకు ఇయ్యబడును. చూడండి, కొంతమంది అడుగుతున్నారు కానీ అడుగుతున్నారు కానీ వారు ఎలా అడుగుతున్నారు అని అంటే, వారు లోకములో ఉండి అడుగుతున్నారు. లోకంలో నుండి ప్రత్యేకించబడి ప్రత్యేకించబడిన తరువాత అడగటం లేదండి. వాళ్ళు లోకములో ఉండి అడుగుతున్నారు, పాపం వెంబడి పాపం చేస్తూ అడుగుతున్నారు, అపవిత్రతలోనే ఉండి అడుగుతున్నారు. వారి బ్రతుకులను నాశన కూపంలోనికి నడిపించుకుంటూ నా దేవుని పిల్లరా విచ్చలవిడితనముగా నడిపి అన్న విచ్చలవిడితనముగా మరి వారు క్రియలు చేసుకుంటూ మరి అడుగుతున్నారు. అందుకనే వాళ్ళు అడుగుతున్నారు కానీ వాళ్ళకి ప్రతిఫలము లేదు. నా దేవుని బిడ్డలారా, కానీ ఈ రోజున మనము మనుషులను కాదండి, మన ప్రభువుని అడుగుతున్నాం కనుక మన ప్రభు ఎటువంటి వాడు అని అంటే ఆ తరువాత మనం వాక్యాన్ని చదువుదాం. మరి ఏ మనుషుడైనా తన కుమారుడట తను రొట్టెను అడిగితే వారికి రాతిని ఇయ్యడని, అలాగనే చేపను అడిగితే పామును ఇయ్యడని మరి ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
అలాగే మన పరలోకపు తండ్రిని మనం అడిగినప్పుడు అంతకంటే ఎక్కువగా ఆయన మనకు మంచి ఈవులను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు మంచి ఈవులను అనుగ్రహించే దేవుడు అండి. మంచి వాటిని అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున నీ బాధ, నీ శోధన, నీ యొక్క దుఃఖము, నీ కన్నీళ్ళు, నీకున్నటువంటి అనారోగ్యం నీ దేవునితో చెప్పుకో, ఆయన నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు అయా. ఎవరెవరైతే నా ప్రభా నీ బిడ్డలు అడుగుచున్నారో వారందరికీ నా ప్రభా అయ్యా మీరు సమృద్ధిగా మీరు దయచేయమని కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.